హాయ్, నమస్తే, welcome to Neha mamma channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. కడాయి పెట్టి ఆవాలు మెంతులు ఏంచుతుంది అనుకుంటున్నారా? వేసవికాలం కదండి, మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి ఇవన్నీ. నేనైతే కొన్ని మామిడికాయలు తీసుకున్నాను, నిలువ పచ్చడి కాదు, అప్పటికప్పుడు వేసుకోవడానికి. అలా మామిడి ముక్కలు కట్ చేసుకొని సరిపడా కారము, సరిపడా ఉప్పు. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈలోపు అయితే మనము సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందాము. ఇప్పుడు అందులో కొన్ని ఎల్లిపాయలు, ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి మెత్తగా పొడిలా చేసుకున్నవి అవి కూడా వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా మసాలాలన్నీ ముక్కలకు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడెక్కింది కదా, అందులో ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని సిమ్లో పెట్టి అది మొత్తము మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే పోపు అంతా మాడిపోతుంది. అంతేనండి. ఆయిల్ చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనము కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలో ఈ ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి. చల్లగా అయిన తర్వాతనే ఆయిల్ అందులో పోసి కలుపుకోవాలి. వేడి వేడిగా పోయకూడదు, ఎందుకంటే పచ్చడి నల్లగా అయిపోతుంది కాబట్టి మళ్ళీ ఖరాబు కూడా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అల్లం ఎల్లిగడ్డ మెంతిపిండి ఆపిండి స్మెల్ అయితే సూపర్గా అదిరిపోతుందండి. ఇప్పుడు మనమైతే ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చేయాలండి. నాకైతే మంచిగా సరిపోయిందండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కారం కలుపుకోవచ్చు. చల్లగా అయిన తర్వాత డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే అండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి పచ్చడి పెట్టడం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye.